హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 10వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి చాలా తక్కువగానే వచ్చినాయి కాయలు. రేటు కూడా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. మనకి మార్కెట్లో రేట్కి బయట రేట్లకి చాలా తేడా అయితే ఉంటుంది. అది మరొకసారి మీరు గమనించండి. బయట తోటల దగ్గర వచ్చేసి 35,000 వరకు మనకు తెలిసి పోవడం అయితే జరిగింది. కాయ క్వాలిటీని బట్టి రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే కాయ క్వాలిటీ లేకపోతే తక్కువ రేటు పోతుంది, బాగుంటే ఎక్కువ రేటు పోతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. మీరు ఒక్కో చోట ఒక రేటు పోవడం వల్ల అంత పోతా అంటే ఇంతే పోయిందని మాత్రం అనుకోవద్దండి. కాయ క్వాలిటీ తక్కువ ఉన్నప్పుడు తక్కువే పోతుంది. ఇక మార్కెట్కి అయితే ఈరోజు 25 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసి 21 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ అయితే 14,000తో ఈరోజు స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. మరొకసారి చెప్తున్నాను, మార్కెట్కి బయటికి చాలా తేడా ఉంటుంది. మార్కెట్లో టన్నుకి 20 కేజీలు ఏమో తీసుకుంటారు. ఇక మార్కెట్ అయితే కమిషన్ ఉంటుంది, బయట అయితే కమిషన్ ఉండదు తోటల దగ్గర. గమనించండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.